ఓం గ్లౌం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. vinayaka chavithi రోజు తప్పనిసరిగా ఈ పని చేయాల్సిందేనట. ఎందుకో చూద్దామా? మన జీవితంలో ఎలాంటి అడ్డంకులు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా పరిష్కరించగలిగేది వినాయకుడు మాత్రమే అని అందరూ నమ్ముతుంటారు. మరలా వినాయకుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఒక ఉపాయం ఉంది. అదే సంకటహర చతుర్థి. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తారు. వినాయకుడిని ఆ రోజు పూజిస్తే ఎలాంటి గ్రహదోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం లాంటి కష్టాలు పోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. అయితే ఈ పూజ చేసేవాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్రలేసి తలంటు స్నానం చేసి పూజ గది శుభ్రం చేసుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి పాలు, పళ్ళు, పచ్చికూరలు లాంటివి తీసుకోవచ్చు. ఇక సాయంత్రం సూర్యాస్తమయ సమయానికి, అంటే సుమారు ఆరు గంటలు అనుకోండి, వినాయకుడి పటానికి గరికతో చేసిన ఒక మాల వేసి ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టి దీపం వెలిగించాలి. చంద్రుణ్ణి లేదా నక్షత్రాల్ని చూశాక గానీ ఉపవాసాన్ని విరమించకూడదు. ఇంట్లో పూజ ముగిసిన తర్వాత వీలైతే దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళి మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒకటి ఈ సంఖ్యల ప్రకారం ఏదో ఒకటి మీకు ఇష్టమైన సంఖ్య ఎంచుకుని అన్ని ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. అయితే కొంతమంది ఈరోజు సంకటహర చతుర్థి వ్రతాన్ని కూడా చేస్తారు. అయితే దానికోసం వినాయకుడి ముందు తెల్లటి లేదా ఎర్రటి జాకెట్ గుడ్డ పరిచి అందులో పసుపు కుంకుమ వేసి మనసులో ఉన్న కోరిక తలుచుకుని దానిలో మూడు గుప్పిళ్ల బియ్యం పోసి ఆ తర్వాత రెండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ వేసి మూటగడతారు. దీన్ని ముడుపు. అయితే ఇలా ముడుపుగా కట్టిన తర్వాత స్వామి ముందు ఉంచి టెంకాయ కొట్టి నైవేద్యం చేసి సంకటహర చతుర్థి వ్రత కథను చదువుకుంటారు. అయితే ఈ వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు చేస్తారు. ఈ వ్రతాన్ని చివరగా చేసే రోజు ముడుపు కట్టిన బియ్యాన్ని తీసి ప్రసాదం చేసి స్వామికి నైవేద్యం పెట్టాలి. ఇలా చేస్తే మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే తీరిపోతుంది అంటారు. ఒకవేళ సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉండటం కానీ వ్రతం చేయడం కానీ కుదరకపోయినా పర్వాలేదట. ఆ రోజు నాలుగు సార్లు సంకటనాశన గణేశ స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్న వినాయకుని గుడికి వెళ్ళినా కూడా ఆ స్వామి ప్రసన్నమవుతాడట. సో ఇంత అద్భుతమైన విషయం తెలిసాక ఆనందంగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు ఈ వీడియో విన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.